పూర్వం మన పెద్దలు బావిల్లో, చెరువుల్లో, నదుల్లో ప్రవహించే నీరు తాగేవారు. మరి అయినప్పటికీ వారు ఎంతో ఆరోగ్యం ఆరోగ్యవంతంగా ఉండేవారు. ఎందుకంటే అందులోని ఖనిజాలు ఉండేవి. మరి ఈ మారుతున్న క సమాజంలో, మరి ఆధునిక సమాజంలో మరి ఎంతో నీరు కలుషితమవుతుంది. నీరు కలుషితమవుతున్నందువల్ల మనం శుద్ధి చేసి తాగుతున్నాం. ఆ శుద్ధి చేసినటువంటి నీటిలో మనం ఆ ఖనిజాలను కోల్పోతున్నాం. మరి అటువంటి ఖనిజాలను తిరిగి మన నీటిలో పొందడమే మన ఈ ఆల్కలైన్ వాటర్ ప్రయత్నం. మరి అటువంటి ఆల్కలైన్ వాటర్ సామాన్యులకు అందుబాటులో లేక లీటర్ ధర ఎనభై రూపాయలు పలుకుతూ మార్కెట్లో ఉంది. మరి అటువంటి ఆల్కలైన్ వాటర్ని అందరికీ అందుబాటు ధరలో, సామాన్యులకి అందుబాటు ధరలో లీటర్ కేవలం ఇరవై రూపాయలకి అందించే ప్రయత్నమే మా ఈ ప్యూర్జెల్ కంపెనీ చేసినటువంటి ప్రయత్నం. మరి అదే ఆల్కలైన్ వాటర్ని మనం మొట్ట భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మన అనంతపురంలో ఈరోజు ఇంత గొప్పగా గొప్పగా లాంచ్ చేసి మనం ఈరోజు నుంచి ప్రారంభిస్తున్నాం. మరి అనంతపురం జిల్లా వ్యాప్తంగా మన ప్యూర్జెల్ ఆల్కలైన్ వాటరు కే లీటర్ కేవలం ఇరవై రూపాయలకే అన్ని దుకాణాల్లో లభ్యమయ్యే పరిస్థితిని మేము తీసుకొని రాబోతున్నాం. మరి ఈ అవకాశాన్ని అనంతపురం జిల్లా ప్రజలు ఉపయోగించుకొని ప్రతి ఒక్క ఆరోగ్యాన్ని వారి వారి బాధ్యత ఉంటుంది కాబట్టి, వారి ఆరోగ్యాన్ని వారే కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళది ఉంటుంది కాబట్టి వారి ఆరోగ్యాలు మెరుగుపరుచుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సెలవు.
ఎంత పడుతుంది ఒక మినరల్ ప్లాంట్ తీసుకోవాలంటే?
మినరల్ ప్లాంట్ తీసుకోవాలనుకుంటే ఎక్కువ కాస్ట్ సార్. మనకు వాటర్ బాటిల్స్ మనం సప్లై చేస్తున్నాం. ప్యూరిఫైయర్స్ కూడా మనకు మార్కెట్లో సుమారు రెండు లక్షల ఎనభై వేల నుంచి మూడు లక్షల మూడు మూడున్నర లక్షల వరకు పలుకుతున్నాయి. మరి మా ప్యూర్జెల్ కంపెనీ ప్యూరిఫైయర్స్ పదిహేను వేల నుంచి స్టార్ట్ అయ్యి లక్ష యాభై వేల వరకు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఆల్కలైన్ ప్యూరిఫైయర్ ప్యూరిఫైయర్సే ఉన్నాయి మాతో. అదేవిధంగా మేము వాటర్ బాటిల్స్ కూడా హాఫ్ లీటర్ పదిహేను రూపాయలు, లీటర్ ఇరవై రూపాయలు, టూ లీటర్స్ నలభై రూపాయలతో అందరికీ అందుబాటు ధరలో, ప్రతి ఒక్క సామాన్యునికి అందుబాటు ధరలో తీసుకొని వచ్చాము. ఓకేనా సార్?
ఆ, సార్ నా ఆ, నా పేరు ఖాజా హుసేన్ అండి, ప్యూర్జెల్ మేనేజింగ్ డైరెక్టర్ అండ్ సీఈఓ. మనం ఈరోజు ఆల్కలైన్ వాటర్ అనేది లీటర్ ఇరవై రూపాయలకే లాంచింగ్ చేయడం జరిగింది అనంతపురం డిస్టిక్లో. ఈ టోటల్ ఇండియా వైడ్ చూసుకుంటే ఇరవై రూపాయలకి ఇంత తక్కువ రేటుకి ఏ కంపెనీ ఇవ్వట్లేదు. మనం ఈరోజు అనంతపూర్లో ఇరవై రూపాయలకే ప్రతి ఒక్క కస్టమర్స్కి అందించాలనే ఒక సదుద్దేశంతో మన వేణుగారు ముందుకు రావడం ద్వారా వల్ల మనం అనంతపూర్ ప్రజలకు ఇవ్వగలుగుతున్నాము. ఈ వాటర్ తాగడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మెయిన్ డైజెషన్లో ఇంప్రూవ్మెంట్ కలుగుతుంది. దీంతో పాటు బీపీ, షుగర్ కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ నీళ్ళు తాగారనుకోండి, కరెక్ట్ వన్ మంత్లోనే వాళ్ళకి స్టోన్స్ అనేవి కరిగిపోవడం జరుగుతుంది. ఇంత మంచి వాటర్ని మనం అంత తక్కువ రేట్కి అమ్ముతున్నాము. మీరు మిగతా వాటర్తో కంపారిజన్ చేసుకోకుండా ఈ వాటర్ని తాగి చూసి మన వేణుగారికి సహకరించాలనేసి నేను కోరుకుంటున్నాను.